తక్కువధరకు బంగారం ఇప్పిస్తామని మోసం చేస్తున్న నలుగురు ముఠా సభ్యులను కర్నూలు పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడకు చెందిన రాజేంద్ర ప్రసాద్ కు బంగారం ఇప్పిస్తామని ఏడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు, నెల్లూరు జిల్లా కావలికి చెందిన పోతురాజు రతన్ కుమార్, జశ్వంత్, శాంతి, పవన్ కుమార్, కట్ట శ్రీకాంత్ మోసం చేశారని కర్నూలు డీఎస్పీ బాబు ప్రసాద్ తెలిపారు. నిందితులు నకిలీ బంగారం ఇచ్చారని తెలుసుకున్న బాధితుడు రాజేంద్ర ప్రసాద్ తనకు బంగారం వద్దని డబ్బులు తిరిగి ఇవ్వాలని కోరగా కర్నూలుకు రావాలని నిందితులకు తెలిపారు. కర్నూలులోని ఓ లాడ్జ్ లో బాధితులపై దాడి చేసి మరో యాభై వేల రూపాయలు తీసుకున్నారు. దీంతో బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని ఫిర్యాదు చేసిన పోలీసులకు ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ ముఠాకు ప్రధాన సూత్రధారి సుధీర్ గా గుర్తించారు. ప్రస్తుతం ఆయన పరారులో ఉన్నారు. ఈ ముఠా సభ్యులు నకిలీ బంగారు వ్యాపారంతో పాటు ఎవరైనా ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తే కొందరు నకిలీ పోలీసులుగా వచ్చి బాధితులను అరెస్ట్ చేస్తున్నట్లు హడావిడి చేస్తారని, దీంతో బాధితులు భయంతో తీసుకున్న నకిలీ బంగారు బిస్కెట్లు సైతం నిందితులకు తిరిగి ఇచ్చేవారని డీఎస్పీ తెలిపారు. అరెస్టు అయిన వారి నుంచి ఆరు లక్షల నలభై వేల రూపాయలు, నాలుగు కార్లు, నకిలీ బంగారు బిస్కెట్లు, పోలీసులు వాడే సామగ్రి స్వాధీనం చేసుకున్నారు.
ఫోటోలు. ఓకే, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరు ఈ ఐటమ్స్ అన్నీ చూసే ఉంటారు, ఇప్పుడు చూస్తున్నారు. అందులో యాక్చువల్గా చాలా items police officers, police department వాడే ఐటమ్స్ అవన్నీ. వాకీ టాకీలు కానీ, హ్యాండ్ కప్స్ కానీ, తర్వాత లాఠీలు, ఇవన్నీ యూనిఫాము, ఇదంతా కూడా. దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనకు పద్దెనిమిది ఆరు ఇరవై ఇరవై ఐదున రామచంద్రరావు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పేసి విజయవాడ బేస్ పర్సను, ఆయన్ని యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఇతనికి అప్రోచ్ కావడంతో ఆయన యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకు అవసరం ఉంది, తనకు తక్కువ ధరకు వస్తే మంచిదే కదా, ఎక్కువ తీసుకోవచ్చు, ఇప్పుడు బంగారం పెరిగిన పరిస్థితుల్లో, రేటు పెరిగిన పరిస్థితుల్లో అని చెప్పేసి ముద్దాయిలను అప్రోచ్ కావడం జరిగింది. దానికోసం ఆయన యాక్చువల్గా బ్యాంకు ద్వారా ఏడు లక్షల ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు ముద్దాయిలకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిల్లో ప్రధానంగా రతన్ కుమార్ అనే ఆయన మనకు ముఖ్యం కేసు వరకు. సో ఇతనికి పంపించినాక తర్వాత ఇతను మొత్తం తర్వాత మళ్ళీ బంగారు ఇమ్మని చెప్తే వాళ్ళు ఇచ్చిన బంగారు కానీ లేకపోతే అది ఎందుకో డౌట్ఫుల్గా ఉంటే ఈయనకు నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేసేయండి, బంగారు అవసరం లేదంటే కర్నూలు మనకు భవానీ లాడ్జికి రమ్మని చెప్పేసి ఇక్కడ అతన్ని బాగా అతని మీద దాడి చేసి కొట్టడము, తర్వాత అతని దగ్గర నుంచి యాభై వేల రూపాయల డబ్బులు కూడా తర్వాత గుంజుకున్నారు. సో అతనికి మొత్తంగా ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు ప్లస్ యాభై వేలు మొత్తం అతని దగ్గర నుంచి వీళ్ళు తీసుకునడం జరిగింది. ఆ రోజు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనం ఇమ్మీడియట్గా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో two nought two by twenty twenty five రెండు వందల రెండు బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. అందులో సెక్షన్స్ ప్రధానంగా ఎక్స్టార్షను, డబ్బులు గుంజుకోవడము, చీటింగ్ చేయడము, ఇట్లా దొంగ బంగారం పేరుతో తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి అతని దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడము, ఇవన్నీ సెక్షన్స్ కలిపేసి అతని మీద వీళ్ళ అతని ఇచ్చిన కంప్లైంట్లోని నలుగురు పర్సన్స్ మీద కంప్లైంట్ మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అతను ఇచ్చిన ఫిర్యాదులోని ప్రధానంగా ముద్దాయిలు పోతురాజు రతన్ కుమార్ అతను అనే అతను కావలి నెల్లూరు జిల్లా అతను, తర్వాత జస్వంత్ అని చెప్పేసి ఇతను కూడా కొవ్వూరు నెల్లూరు జిల్లా, తర్వాత పోతురాజు శాంతి పవన్ కుమార్ ఈయన కూడా కావలి టౌను, తర్వాత కట్టా శ్రీకాంత్ అతను విశ్వనాథ్ అని చెప్పేసి కూడా అంటారు, ఇతను కూడా నెల్లూరు జిల్లానే. వీళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ నెట్వర్క్ అంతా రాష్ట్ర వ్యాప్తంగా చేసినారు. ఇంకా ఎక్కువ కూడా మనం వెరిఫై చేసుకుంటానే మొదట ఎవరి ముద్దాయిలను వెరిఫై చేసుకుంటానే మనకు ఇది ఒక పెద్ద నెట్వర్క్ మాదిరి అనిపించేసి దీనికోసం ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా త్రీ టౌన్ సిఐ శేషయ్య గారు, అట్లాగే మా ఇన్స్పెక్టర్ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు నాగశేఖర్ గారితో టీం ఫామ్ చేశాక వీళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ అంతా మొదలు పెట్టేసుకొని ఎక్కడ ఉండొచ్చు అక్యూజర్ అని చెప్పేసి ఇమ్మీడియట్గా నెల్లూరు జిల్లాకు వెళ్ళేసి అక్కడ కావలిలో దేవరకొండ ఇది వీళ్ళంతా ఎక్కడున్నారని వెరిఫై చేస్తే మనకు కావలిలో ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ పోయి వెరిఫై చేస్తే వీళ్ళందరూ దేవరకొండ సుధీర్ అనే అతను వీళ్ళకంతా కింగ్ పిన్ను బ్యాక్గ్రౌండ్ మొత్తం మెయింటైన్ చేసేదంతా అతనే అని తెలిసి అతని ఇంట్లో రైడ్ చేస్తే మొదట వెరిఫై చేసుకుంటే వాళ్ళు అలౌ చేయకపో పోకపోగా ఇమ్మీడియట్గా మనం రెవెన్యూ వాళ్ళ సహాయం తీసుకొని అక్కడ నుంచి ఇంట్లో వెరిఫై చేస్తే కొన్ని ఫస్ట్ ఐటమ్స్ మనకు దొరికిండేది వచ్చి రెండు క్యాష్ కౌంటింగ్ మిషన్లు దొరికినాయి. మీరు చూసే రెండు క్యాష్ కౌంటింగ్ మిషన్లు, తర్వాత పోలీస్ లాఠీలు, తర్వాత రెండు హ్యాండ్ హ్యాండ్ కప్స్, మనం మీరు చూస్తున్న హ్యాండ్ కప్స్, ఒక పెద్ద తల్వార్, ఆ పెద్ద కత్తి మాదిరి ఉన్న తల్వారు, నకిల్ డస్టర్స్ అంటే చేతులకి ఎవరినన్నా హిట్ చేయాలి అంటే చేతులు పెట్టుకొని వాడే నకిల్ డస్టర్స్ పేరుతోను, సెల్ ఫోన్స్ మొత్తం ఇవి వచ్చి ఐదు సెల్ ఫోన్లు, ఒక హెచ్పి ల్యాప్టాప్, ఇవన్నీ, తర్వాత రెండు వాకీ టాకీలు, పోలీస్ యూనిఫామ్ కూడా అక్కడ ఇంట్లో దొరకడం జరిగింది మనకు. పోలీస్ యూనిఫాము, తర్వాత రెండు వందల రూపాయల నోట్ల కట్టలు, నలభై వేలు రూపాయలు మనకు అక్కడ క్యాష్ వాళ్ళ ఇంట్లో లభ్యమైంది. ఇదంతా పంచనామా రూపంలోనే మనం స్వాధీనం చేసుకొని తర్వాత ఇంటి బయట వెరిఫై చేస్తే ఒక నెంబర్లెస్ బొలెరో వెహికల్ ఉంది. దానికి తమాషా ఏంటంటే అందులోకి పోలీస్ స్టిక్కర్తో పాటు ఉంది అది. సో అందులో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అక్కడ ఎవరు ఇంట్లో కానీ ఆ ఇంట్లో ఎవరికి ఐడెంటిఫై కాలేదు. మోర్ ఓవర్ దాని నెంబర్ కూడా టీఆర్ నెంబర్తోనే ఉంది, నెంబర్ కూడా లేదు. మనది మీకు అందరికీ తెలుసు పోలీస్ నెంబర్లు ఉంటే పీతో ఉంటాయి. సో అది పోలీసు వాళ్ళు వాడని వేరే వాళ్ళు వాడే నెంబర్ అని మనకి ఇనిషియల్గానే అర్థమైపోయింది బండి. సో ఇమ్మీడియట్గా అవన్నీ వెరిఫై చేసుకుంటూ ఇవన్నీ ఈ ఆ వెహికల్ కానీ ఇవన్నీ కూడా మనం దీనికి సంబంధించిన ఐడెంటిఫై చేసుకుంటూ దీన్ని తీసుకొనేసి అవన్నీ మనం సీజ్ చేసుకొని తీసుకొచ్చాం. తర్వాత ఇవన్నీ కూడా సుధీర్ కుమార్ అనే సుధీర్ అనే అతని ఇంట్లో ఇవన్నీ షెల్టరు మంచి డెన్ను మాదిరి ఉందని చెప్పేసి ఆ ఇంటిని కూడా మనము త్రూ రెవెన్యూ పీపుల్, నెల్లూరు కావలి యొక్క రెవెన్యూ పీపుల్ వాళ్ళ ద్వారానే ఎంఆర్ఓ ద్వారా ఈ రెండు ఇండ్లు కూడా సీజ్ చేసి వేసుకున్నాం. వేసుకొనేసి మనం తీసుకొచ్చి అక్కడ ఇన్ఫర్మేషన్ మనం సెటప్ చేసి పెట్టుకున్నాక ఇవన్నీ ఉంటే ఇక్కడ తర్వాత ఇవాళ ఉదయం ఎనిమిదిన్నర సమయంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ టౌన్లోనే ఈ ఎంఎస్ నైన్ కదా, ఎంఎస్ నైన్ లాడ్జిలో ముద్దాయిలు మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్నారని చెప్పేసి వాళ్ళంతా భారీ నెట్వర్క్తోనే ఉన్నారని చెప్తే ఇమ్మీడియట్గా ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు సిబ్బందితో పాటు ఇమ్మీడియట్గా అక్కడ పోయి రైడ్ చేస్తే వాళ్ళు మనకి ఇమ్మీడియట్గా నలుగురు వ్యక్తులు దొరకడం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా నెగోషియేషన్స్ అన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే ఈ విక్టిమ్స్ బాధితులు డబ్బులు తీసుకొని పోయేసి ఇవ్వడానికి మొదలు పెడతారు, ఇమ్మీడియట్గా పోలీసు రూపంలో వాళ్ళలోనే ఒక టీం ఉంటుంది. ఆ టీం వాడేటివి ఇవి. పోలీసు లాఠీలు చూపిస్తారు, వాళ్ళ దగ్గర బేడీలు చూపిస్తారు, వాకిటాకీలు అర్జెంటుగా హడావిడిగా మాట్లాడుకుంటారు. ఇవన్నీ కలిపి వీళ్ళ మీద దాడి చేసి వీళ్ళు భయపడిపోయి పోలీసులు దాడి చేస్తున్నారు, ఇదేదో చీటింగ్ మన మీద ఉన్నాయి, వీళ్ళు పారిపోతారు. సో ఆ డబ్బులు ఆ ఐటమ్స్ ఏవైతే వాళ్ళు ఫ్రాడ్కు ఉపయోగిస్తున్నారో ఆ ఐటమ్స్ తీసుకొని మొత్తం మళ్ళీ వెళ్ళిపోతారు. అదంతా ఒకే బ్యాచ్. సో మనకు క్లియర్గా ఇంతవరకు ఎవిడెన్స్లో కానీ ఇంకో రకంగా కానీ మనకి యూనిఫామ్ ఐడెంటిఫై అవుతుంది. వాకీ టాకీలు అవి చూస్తే ఓన్లీ లోకల్గా మాట్లాడుకునే వాకీ టాకీలు.